Doctor Garikapati Narasimharao గారిని వేదిక మీదకి ఆహ్వానించవలసిందిగా వీరరాఘవరెడ్డి గారు దంపతులు, మరి ప్రముఖులు ఎవరైనా దంపతులు ఉంటే వారిని తోడ్చుకుని ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను.
వారితో పాటు టీజీ వెంకటేష్ గారు, ఎక్స్ ఎంపీ, వారిని కూడా వేదిక మీదికి సాదరంగా ఆహ్వాని. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం.
ఓం ఉద్దీప్సస్య జాతవేదో భగ్నం నృతిం మమ పశోగుస్య మహ్యమావహ జీవనం చ దిశో దిశ. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపేన హరతే పాపం దీపలక్ష్మీ నమోస్తుతే. సాజ్యం త్రివర్త సంవిఘ్నం మన్యనాయోచితం మయా గృహాణమంగళం దీపం త్రైలోక్యదిపిరామః. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపరాజాయ నమః. గంధాదినా సంపూజ్య. వస్త్రాణి వేపసాపచారే యవో రక్షత్రాంతవోహ సర్గాః అవాన్ మిత్రావరుణాశయేతి.
ఈరోజు మనకి ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే రైతు. సో రైతు సంక్షేమం కోసం రైతుని ఉత్సాహపరిచేటట్టుకు ఈరోజు మీ ముందుకు ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి దాదాపు 4-5 గంటల ప్రయాణం హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి మీకోసం తన సమయాన్ని వెచ్చిస్తున్న గురువుగారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తన ప్రసంగాన్ని స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
నాస్తి దుర్భిక్షం, రైతే దేశానికి వెన్నెముక అనేటువంటి ప్రసంగానికి, సామాజికమైన ప్రసంగానికి మీకందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం.
మాతృదేవోభవ. సంతతి నిన్ను బాధించిన ఇంతయు శపింపబోక. అమ్మా, సంతతి నిన్ను బాధించిన ఇంతయు శపింపబోక, ఎంతో దయతో ఇంతటి వారిని చేసితివి. అమ్మా, సంతతి నిన్ను బాధించిన ఇంతయు శపింపబోక, ఎంతో దయతో ఇంతటి వారిని చేసితివి. అంతా నీ మహిమ కాదే అవనీ మాత, అంతా నీ మహిమ కాదే అవనీ మాత. సరిగ్గా ఈవేళ మనం తల్లిదండ్రుల యొక్క ఆశయాలకి ఆలోచనలకి విరుద్ధంగా ప్రవర్తించి వాళ్ళని బాధ పెట్టినట్టే అంతకంటే ఎక్కువగా భూమాతని బాధ పెడుతున్నాం. తల్లి ఎవరైనా ఒకరికే తల్లి, ఇద్దరికి తల్లి, కానీ భూమాత మానవులకి మాత్రమే కాదు, 800 కోట్ల మానవులకు కాదు, 84 లక్షల జీవరాశులకి తల్లి. మరి తల్లిని బాధపెట్టడమే మహాపాపం అయితే భూమాతను బాధపెట్టడం ఇంకెంత పాపం? ఇది చాలు రైతు ప్రాధాన్యం ఏమిటో తెలియజేయడానికి. అందుకని నేను ఈ ప్రార్థనతో మొదలుపెట్టాను. సంతతి నిన్ను బాధించిన ఇంతయు శపింపబోక, ఎంతో దయతో ఇంతటి వారిని చేసితివి. అంతా నీ మహిమ కాదే అవనీ మాత. భూమిని మనం ఎంత బాధ పెట్టినా, ఎంతగా తవ్వేసినా, మహానగరాల్లో 55 అంతస్తులు 65 అంతస్తులు ఇళ్ళు కట్టేసి మళ్ళీ పార్కింగ్, కార్లు పార్కింగ్ కోసం ఒక్కొక్కరికి 2 పార్కింగ్లు ఉండాలి కాబట్టి -1, -2, -3, మైనస్ పాతాళం వరకు ఇచ్చేసి, మైనస్ పాతాళమే ఇంకా అంతవరకు ఇచ్చేసి, పైకి పైన బరువు పెంచేసి కిందకి కింద లోతుగా తవ్వేస్తే భూమి ఏమైపోవాలి? ఆ భూమి ప్రాధాన్యాన్ని గుర్తించినవాడు కాబట్టి రైతు భూమిని నమ్ముకొని భూమి కోసమే బతుకుతాడు. అవసరమైతే నా దేశంలో రైతు భూమి కోసమే మరణిస్తాడు కూడా. ఆ భూమిని ఎవరైనా ఆక్రమించినా, దున్నుకోనీయకుండా చేసినా అతనికి ఎలా ఉంటుంది అంటే కన్న తల్లిని ఎవరో తన కళ్ళెదుటే హత్య చేసినట్టు ఉంటుంది.
ఇప్పటికీ మన దేశంలో రైతులు వ్యవసాయాన్ని వదిలిపెట్టలేకపోతున్నారు అంటే వాళ్ళ బలహీనత కాదు, అది వాళ్ళకి సంపాదించుకోవడం తెలియక కాదు. రైతుకున్న తెలివితేటలు మన ఎవ్వరికీ ఉండవు. నిజానికి రైతుకి ఎంత తెలివితేటలు ఉంటాయి అంటే, మా చిన్నతనంలో చూసేవాళ్ళం, హేమంత ఋతువులో అంటే మాఘ మాసం వచ్చే ముందు ఈ మార్గశిర మాసం ప్రాంతంలో హేమంత ఋతువులో మంచు బాగా కురిసే రోజుల్లో ఎడ్ల బండి బయట ఉంటుంది కదా, దాని కాడి మీద దూది పెట్టేవారు. ఈ కాడి ఉంటుంది, రెండు జతల ఎడ్లు, రెండు ఎడ్లు కడతారు కదా, ఆ ఎడ్ల కాడి మీద ఓ పక్కనే ఈ పక్కనే ఆ పక్కనే దూది పెట్టేవారు, ఈ పక్కన ఆ పక్కన దూది పెట్టేవారు. ఇంత దూది. మాకు వ్యవసాయం తెలియదు, కానీ మేము వ్యవసాయ కుటుంబం మధ్యలో పెరిగాం. మేము మా ఊళ్ళో మా ఇల్లు విచిత్రంగా ఉంటుంది. బ్రాహ్మణుల వాడకి చివరిది, కాపుల వాడకి మొదటిది మా ఇల్లు. మాతోనే రైతుల వాడ మొదలైంది, మాతోనే బ్రాహ్మణ వాడ ముగిసింది. అందుకని మాకు నిజానికి మా కులం వాళ్ళతో కంటే రైతులతోనే ఎక్కువ సాంగత్యం ఎక్కువ. ఎప్పుడు వాళ్ళ పేర్లు మాకు తెలియవు, మా పేర్లు వాళ్ళకి తెలియవు. మా అమ్మా నాన్న వాళ్ళు పెద్దనాన్నగారు పెద్దమ్మగారు అనేవారు. మేము వాళ్ళని అన్నయ్య, తమ్ముడు, అక్క, చెల్లి అనేవాళ్ళ వరసలను బట్టి, వయస్సును బట్టి. అక్కడ తెల్లారకట్ట ఈ పొద్దున్న లేవగానే ఈ దూది బండి కాడి దగ్గర కనపడితే నేను మా నాన్నగారిని అడిగాను, ఇదేమిటి దూది పెట్టారు అని. రైతులు తెలివిరాది, ఏమనుకుంటున్నావు, తర్వాత త్వరలో పడబోయే వర్షపాతం, తెల్లారితే పడబోయే వర్షపాతం ఎంత ఉంటుందో ఈ దూది ద్వారా వాళ్ళు కనిపెడతారు అని చెప్పారు. ఆ దూది మంచులో తడిచిన విధానాన్ని బట్టి దాన్ని ఇలా పిండేవారు. ఇలా పిండి గట్టిగా నీళ్ళు వస్తే మూడు దుక్కులు వాన ఖాయం అనేవారు. దిక్కు అనడానికి దుక్కు అంటారు పలుకుబళ్ళు. మూడు దుక్కులు వాన ఖాయం అనేవారు. అంత ఖచ్చితంగా చెప్పేవారు, శాస్త్ర పరిజ్ఞానంతో ఉండేవారు. మరి దాన్ని విద్య అనకపోతే ఏమంటాం? రైతుకు చదువు లేదంటారేమిటి? రైతుకున్న చదువు నిజానికి బయట తిరిగే బయతులు ఎవరికీ లేదు, రైతులకే బ్రహ్మాండమైన చదువు ఉంది. ఏ వ్యక్తికైనా అతని వృత్తికి అవసరమైన విజ్ఞానం అతనికి ఉన్నప్పుడు చదువు లేదని ఎలా అంటారంటే, ఇంగ్లీష్ వాడు సృష్టించిన పెద్ద మాయ ఇది. వాడు ఏబిసిడీలే చదువు అని, మిగిలినవేవి చదువు కాదని మన అజ్ఞానంలో ముంచాడు. ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంది, ఆయనకి వేద పరిజ్ఞానం ఉంది, అది విద్యే కదా. ఆయన భార్య వేదం చదువుకున్నా చదువుకోకపోయినా వేదానికి సంబంధించి యజ్ఞానికి సంబంధించి ఏం కావాలో ఆ విశేషాలన్నీ ఆవిడకి తెలుసు, ఆవిడకి అది విద్యే కదా. ఒక క్షత్రియ స్త్రీ ఉంది, ఆవిడకి సారథ్యం తెలుసు, యుద్ధం చేయడం తెలుసు. అవసరమైతే కైకేయి సారథ్యము చేసింది, సత్యభామ యుద్ధము చేసింది, అది విద్యే కదా.
ఒక వైశ్య స్త్రీ ఉంది, భర్త పని మీద పక్కకెడితే కొట్లో కూర్చుని మొత్తం అన్నీ ఆవిడ అమ్మగలదు, చక్కబెట్టగలదు. అది విద్యే కదా. ఇప్పుడు దాన్ని MBA management of business అంటే విద్య. యజమాని పక్కకి వెళ్ళగానే భార్య వచ్చి అక్కడ కూర్చుని శుభ్రంగా కిరాణం కొట్లో సరుకులన్నీ జాగ్రత్తగా పొదుపుగా ఎలా అమ్మాలో అలా అమ్మితే అది విద్య కాదా? ఆవిడకి చదువు లేదన్నమా? ఎలా చదువు లేదంటారు? అలాగే ఇతర కులాలు ఏదైనా రైతులు, కమ్మరి, కుమ్మరి, సహస్ర వృత్తుల సమస్త చిహ్నలు అని శ్రీశ్రీ చెబుతాడే, కొడవలి, గొడ్డలి, రొంపన్, రంపన్, నాగలి, ఏదైనా సరే ఆ వృత్తుల వాళ్ళందరికీ, వాళ్ళ శ్రీమతులకి, వాళ్ళ పిల్లలకు కూడా ఆ వృత్తులన్నీ బాగా తెలుసు. బట్టలు నేసే వాళ్ళ ఇంట్లో మీరు చూస్తే మగవాళ్ళకంటే ఆడవాళ్ళే ఎక్కువ శ్రమ పడతారు. వాళ్ళు పక్కన నుంచి అన్నీ అందిస్తూ ఉంటారు, లేకపోతే నేసేస్తూ ఉంటారు. వాళ్ళకి ఆ వృత్తి విజ్ఞానం ఉంది కదా. దీన్ని మళ్ళీ ఏదో కోర్సు అని డిగ్రీలో పెట్టి, ఇంటర్మీడియట్లో పెట్టి, పీజీలో పెట్టి నేర్చుకుంటే అది విద్య. ఇంటి దగ్గరేమో కులాచారం ప్రకారం కుటుంబ పరంపరగా నేర్పితే అది కాదా? ఎంత వైభవోపేతంగా కుల వృత్తుల పేరు మీద నిరుద్యోగ సమస్య లేకుండా వేల ఏళ్ల తరబడి హిందూ నాగరికతకి అలవాటు పడి బతికినటువంటి జాతిని ఎంత బానిసలను చేశామండి ఈవేళ, ఎంత బానిసలను చేశాం. ఏది విద్యో ఏది కాదో తెలియకుండా పోయింది. మా చిన్నతనంలో మేము నిరుద్యోగ సమస్య గురించి వినేవాళ్ళం కాదు, అసలు మాకు లేదు అది. నాకు 18 ఏళ్లకి ఉద్యోగం అవకాశం వచ్చింది. 18 ఏళ్ళకి నాకు డిగ్రీ పూర్తి అవ్వలేదు ఇంకాను, అప్పుడే కొత్తగా పూర్తయింది. ఇంకా బీఈడీ చేద్దామని నేను అనుకుంటూ ఉంటే పశ్చిమ గోదావరి జిల్లాకప్పుడు అల్లూరు బాపినీడు గారని ఒక ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండేవారు. బాపినీడు గారు ఆయన పేరు. ఆయనకు ఒక నమ్మకం ఏంటంటే ఉపాధ్యాయుల పదవులన్నీ బ్రాహ్మణులకు ఇవ్వాలండి. అప్పుడు అది నడిచేది. ఆయనకు నమ్మకం, ఆయన బ్రాహ్మడు కాదు, కానీ ఆయనకి ఏమిటంటే బ్రాహ్మణులు చెప్పాలి చదువు అని. ఆయన ఏం చేయాలి, బ్రాహ్మణుల పిల్లలు ఎవరైనా కాస్త డిగ్రీ కూడా అక్కర్లేదు ఆయనకి. 10th class SSLC అప్పట్లో ఉండేది. ఎస్ఎస్ఎల్సి పాత టీచర్ ట్రైనింగ్ చేశారంటే పిలిచి, ఏమయ్యా నువ్వు ఇంకేం చేస్తావా, దా వెళ్ళిపో బళ్ళోకి వెళ్ళిపో అనేవాడు ఆయన. ఇచ్చేసేవారు పిలిచి. అలాగా అలా పిలిచే అవకాశాల్లో నాకు కూడా అప్పుడు మా నాన్నగారు, ఒరే బాపినాయుడు గారు చెప్తున్నారా ఉద్యోగం ఇస్తారట తాడేపల్లి దగ్గర అంటే, నేను ఎప్పుడో బీఈడీ చేయాలి, ఎంఏ చేయాలి, పిహెచ్డీ చేయాలి, ఏవో నాకేవో కొన్ని ఉన్నాయి, ఎందుకని నాన్నగారు ఇప్పుడే వద్దు, కాస్త చదువుకొని నేను కావాలంటే ఏదో ఉద్యోగంలో నేను చేరతానంటే పెద్ద విషయం కాదు. అప్పట్లో అలా ఉండేది, మాకు నిరుద్యోగ సమస్య తెలిసేది కాదు. ఎందుకంటే అందరూ కుల వృత్తులే చేసుకునేవారు. ఒకే విద్యకు అందరూ పోటీ పడ్డం అనేది లేదండి అసలు. రైతులందరూ వ్యవసాయమే చేసేవారు ఖచ్చితంగా. మేము వ్యవసాయ కుటుంబం అండి. మా పుస్తకాల్లో నా వయసు వాళ్ళందరూ ఇప్పటికీ తెలుసు, భారతదేశమునందు వ్యవసాయము మూల వృత్తి, 80% ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి జీవింతురు అని మొదటి వాక్యం ఉండేది మాకు.
మరి ఈవేళ దాని పరిస్థితి ఏమైందో అందరికీ తెలుసు. జాతికి మూల వృత్తి వ్యవసాయము, దానిని లక్ష్య పెట్టరు. జాతికి మూల వృత్తి వ్యవసాయము, దానిని లక్ష్య పెట్టరు. ఆ రైతునే బాధ పెట్టెదరు, ఆ రైతునే బాధ పెట్టెదరు. రాయితులిత్తురు రంగుబూయగా చూతురుగాని, రాయితులిత్తురు రంగుబూయగా చూతురుగాని, జీవితపు జ్యోతిని చక్కగా వెల్గనీయరు. జీవితపు జ్యోతిని చక్కగా వెల్గనీయరు. ఆసేతు హిమాచలమ్ము వరిచేను, ఆసేతు హిమాచలమ్ము వరిచేను, అయినన్ కడుపెండిపోవుటే. ఇది దేశం పరిస్థితి. సాగరఘోష అనే కావ్యంలో 20 ఏళ్ల క్రితమే నేను వ్యవసాయం మీద జరుగుతున్న దోపిడీ, రైతుకు జరుగుతున్న అన్యాయాన్ని గురించి కనీసం ఓ 25-30 పద్యాలు రాసి ఉంటాను. ఇప్పటికీ పరిస్థితి మారకపోగా మరింత దిగజారింది. ఇప్పటికీ నాకు పత్రికల్లో వార్తలు చూస్తే విచిత్రంగా ఉంటుంది. ఫలానా చోట సభ జరిపారు, 50 ఎకరాలు సభకి వాడారు, 150 ఎకరాలు పార్కింగ్కి వాడారు. నమశివాయ. 200 ఎకరాలు ఖాళీగా ఎక్కడున్నాయి ఈ దేశంలో అనుకుంటాను. 200 ఎకరాలు, 50 ఎకరాల సభ, 150 ఎకరాల పార్కింగ్. ఎందుకంటే ఒక్కోడు 3 కార్లు ఉంటాయి. పార్కింగ్కి స్థలం ఇవ్వాలంటే ఏం చేయాలో మీకు తెలుసు, మొత్తం చదువు చేయాల్సిందే, సిమెంట్ రోడ్డు వేయాల్సిందే. సభ జరపాలన్నా అంతే. సభ జరిపేది ఎంతసేపు అండి? 2 గంటలు ఉంటుంది, 3 గంటలు ఉంటుంది, 4 గంటలు ఉంటుంది, అంతకంటే ఉంటుంది. దీనికోసం మొత్తం 200 ఎకరాల పొలం ఇప్పుడు కాదు, ఈ సభ కోసం చేయాలి. అసలు మొదటి నుంచి అది ఖాళీగా ఉంది కాబట్టి జరిపారు. ఎన్నింటికో వ్యవసాయ భూమి దుర్వినియోగం అయిపోతుంది, వేరే రకంగా వినియోగం అయిపోతుంది, అన్నం పండడం లేదు. ఆశ్చర్యం ఏంటంటే నాకు ఇప్పటికీ సాఫ్ట్వేర్ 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 అయినా హార్డ్వేర్ అయినా అప్పర్వేర్ అయినా ఇంకో వేరైనా నువ్వేం చేస్తావు నాయనా? ఉన్నదాన్ని సమాచారాన్ని మాకు అందిస్తావు అంతేనా? ఏం పుట్టించవు కదా. కంప్యూటర్లోంచి ఎప్పుడైనా ఓ ధాన్యపు గింజ వచ్చిందా, ఓ బంగారపు తునకొచ్చిందా, తలనొప్పి వచ్చింది, ఒత్తిడి వచ్చింది, ఆత్మహత్య వచ్చింది. ఒక ధాన్యపు గింజ రాలా, ఒక రొట్టె ముక్క రాలా, ఒక చుక్క నీరు రాలా. కంప్యూటర్తో నీళ్ళు ఎక్కడున్నాయో తెలుసుకోగలం, నీటిని సృష్టించలేం కదా. కానీ రైతు వ్యవసాయం ద్వారా నీటిని సృష్టిస్తాడు ఖచ్చితంగా. రైతుకి అటువంటి పంటలు పండించేటువంటి శక్తి ఉంది ఈ దేశంలో. నీటిని సృష్టిస్తాడు. నీటిని సృష్టించడం వేరు, నీటిని మొయ్యడం వేరు. మన తెలివితేటలు ఎలా ఉండాలంటే మన పిల్లలకి చెప్పాలి మనం ఖచ్చితంగా. నీటిని సృష్టించాలి, నీటిని మొయ్యడం కాదు. బావి పాతాళంలో ఉంటుంది కానీ నీటిని సృష్టిస్తుంది. వాటర్ ట్యాంకు మన నెత్తి మీద ఉంటుంది, నీటిని మోస్తుంది. ఒక్క చుక్క నీటిని అది సృష్టించలేదు. నువ్వు పైన ఉన్నావా కింద ఉన్నావా ముఖ్యం కాదు, నువ్వు సృష్టించావా మోసావా నాశనం చేసావా అని ముఖ్యం అక్కడ.
తెలివితేటలు ఏమిటంటే ఒక సృజన చెయ్యాలి. బావి కిందే ఉంటుంది పాతాళాలు, కానీ నీటిని సృష్టిస్తోంది అది. వాటర్ ట్యాంక్ ఏం చేస్తుంది? ఎంత గొప్పదైనా, ఎంత ఖర్చు పెట్టి పెట్టినా, హంసాకారంలో పెట్టినా, పద్మాకారంలో పెట్టినా, రకరకాల ఆకారాల్లో పెట్టినా, మా ఇంటి మీద ఎటువంటి ట్యాంక్ ఉందండి అని చెప్పి చెప్పినా ఏం చేస్తుంది? అది నీళ్లు మోస్తుంది. పైగా ఏమవుతుంది? మోసి మోసి నాచు పేరుతుంది, దాని మీద బ్యాక్టీరియా చేరుతుంది. అంతకంటే ఒక చుక్క నీరు అది సృష్టించలేదు. అదే బావి ఉంటే నీటిని సృష్టిస్తుంది. వ్యవసాయంలో నీటి వినియోగము ఉంది, నీటిని సృష్టి చేయడము ఉంది ఖచ్చితంగా. అటువంటి సృష్టికర్తని మనం అవమానిస్తున్నాం ఈవేళ. అందరం చెప్పుకోవలసిన మాట ప్రత్యేకంగా. జాతికి మూలవృత్తి వ్యవసాయము. ఈ జాతి మొత్తానికి మూలమైన వృత్తి వ్యవసాయం. భూమి మీద ఏదైనా పండించావా లేదా అదే ముఖ్యం. దానిని లక్ష్య పెట్టరు, దాని మీద పెట్టుబడులు తక్కువ, దానికి జీవితం దానికి ప్రాధాన్యం ఇచ్చేవాళ్ళు తక్కువ, వ్యవసాయం మానేయమనే వాళ్ళే ఎక్కువ. అంటే గిట్టుబాటు లేకపోతే మానేయడమేనా? గిట్టుబాటు లేనివన్నీ మానేస్తే చాలా మానేయాలి. ఇంక ఈ వ్యవసాయం ఒక్కటే కాదు ఇక్కడ, ఎంతసేపు డబ్బు ఒకటే ప్రధానమా? తల్లిదండ్రులు వృద్ధులైతే వాళ్ళ వల్ల మనకేం గిట్టుబాటు ఉండదు, వాళ్ళు మానేస్తామా? వాళ్ళ తల్లిదండ్రులు కాకుండా పోతారా? గిట్టుబాటైనా ఎంతసేపు? డబ్బు ఒకటే ప్రధానమైన భావించకుండా ఉండగలిగితే ఈ విషయాలు అర్థమవుతాయి ఖచ్చితంగా. ఆ రైతునే బాధ పెట్టెదరు రాయితులిత్తులు రంగుదుయగా పోతురు. ప్రతి వాళ్ళకి సంఘాలు ఉన్నాయి, రైతులకు సంఘాలు ఉండవు, ఉన్నా సరిగ్గా పనిచేయవు, అందులో బోళ్ళు రాజకీయాలు ఉంటాయి. మళ్ళీ ఏవో రాయితులు ఇస్తూ ఉంటారు, విత్తనాల్లో మినహాయింపు ఇస్తాం మీకు, ఎరువుల్లో మినహాయింపు ఇస్తాం, సబ్సిడీ ఇస్తాం, బ్యాంకు లోన్లు ఇస్తాం, తర్వాత ఏదో దాంట్లో మళ్ళీ సబ్సిడీ. ఇవన్నీ ఎందుకయ్యా? పండించిన పంటకి ధర నిర్ణయించుకున్నటువంటి శక్తి రైతుకి ఇవ్వగలిగితే ఏ ప్రభుత్వాలు రైతును ఆదుకోవలసిన అవసరం లేదు. ఏ ప్రభుత్వాలు ఆదుకుని ఏ ఉచిత పథకాలు ప్రకటించాల్సిన అవసరం లేదు. ఆయనే బోళ్ళు మందికి ముష్టేస్తాడు, ఇక్కడ ప్రపంచం అంతటా అన్నం పెడతాడు. మహాకవి జాషువా చెప్పినట్టే, వాడు ప్రపంచమునకు భోజనము పెట్టు వానికి భుక్తి లేదు అన్నాడు జాషువా. ఇది ఎలా ఉందంటే విచిత్రంగా, వాడు ప్రపంచమునకు భోజనము పెట్టు వానికి భుక్తి లేదు. దేశానికి అంతటికీ అన్నం పెడుతున్నది రైతు. ఇవాళ దేశం అన్నం, రైతు అన్నం లేక ఇబ్బంది పడుతున్నాడు. తర్వాత అన్నం కంటే కూడా నా దేశంలో రైతు దేనికి బాధపడతాడంటే, ఏదో నేను ఉన్నంతకాలం ఈ 4 ఎకరాలు దున్నుకుని బతుకుతా, నా తర్వాత ఎవడు చూస్తాడు దీన్ని అని తన కొడుకుల కంటే ఎక్కువగా తాను చూసే భూమిని గురించి బాధపడతాడండి రైతు. ఆ భూమి ఏమైపోతుంది, భూమి ఏమైపోతుంది, ఎవడు చూస్తాడు, ఎవడు చూస్తాడు అని అంతగా రైతును నమ్ముకుంటాడు, వ్యవసాయం భూమిని నమ్ముకుంటాడు. రాయితులు ఇవ్వడం, రంగు పూయడం, నీకేదో మేలు చేస్తాం, ఈ పంట ఏదో నష్టం వచ్చింది కాబట్టి మేము కొంచెం నష్టాలు భరిస్తాం, డబ్బులు ఇస్తాం, నీ అకౌంట్లో డబ్బులు వేస్తాం, ఇవన్నీ వేరే విషయాలు. జీవితపు జ్యోతిని చక్కగా వెలగనియ్యరు. జీవితం ఒక జ్యోతిలా వెలగాలి. మనకి ఇక్కడ జ్యోతి ప్రజ్వలన చేసినప్పుడు పురోహితులు మంత్రాలు చదివారు, మీరు గమనించిన శ్లోకాలు ఏం చదివారండి? దీపో జ్యోతి పరబ్రహ్మ దీప సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే.
ఇంకో శ్లోకం చదివారు, చాలా ముఖ్యమైనటువంటి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్హినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం. ఇది చదివారు. ప్రతి దీపారాధనప్పుడు ఇది చదువుతారు. సాధ్యం దాంట్లో నెయ్యి వేయాలి లేకపోతే నూనె వేయాలని అర్థం అక్కడ ఆజ్యం అండి. త్రివర్తి సంయుక్తం, మన వాళ్ళు ధర్మ సందేహాలు అడుగు మా బుర్రలు తింటూ ఉంటారు. మూడొత్తులు పెట్టాలా, ఆరొత్తులు పెట్టాలా, ఈ పక్క పెట్టాలా, ఆ పక్క పెట్టాలా, అందులో స్పష్టంగా ఉంది మూడొత్తులు పెట్టమని. త్రివర్తి సంయుక్తం మరి ఎందుకు అడుగుతున్నావు? చెప్పేవాళ్ళు లేక, వినేవాళ్ళు లేక. దీపంలో ఎప్పుడు మూడొత్తులు కలిపి పేనాలి, మూడు సన్నపోగులు కాదు, మూడు పోగులు కలిపి ఒక ఒత్తిగా పేనాలి. అటువంటి ఒత్తులు నువ్వు ఎన్ని వీలైతే అన్ని పెట్టు. అక్కడ ఎన్ని మార్గాలు ఉన్నా 5 6 ఉన్నాయి, పెట్టు పెట్టు. 16 ఉంటే 16 పెట్టు, ఒకటి ఉంటే ఒకటే పెట్టు, పెద్ద విషయం కాదు అక్కడ. త్రివర్తి సంయుక్తం, మూడు పోగులు కలిపి ఒత్తిగా పెనాలి. ఎందుకు? అందులో భౌతికత ఉంది, తాత్వికత ఉంది. మూడు పోగులు కలిపి పేనడం వల్ల ఒత్తి బలంగా ఉంటుంది, దీపం ఎక్కువసేపు వెలుగుతుంది. రెండోది, ఆ మూడు పోగులు కలిపి ఇలా వలయాకారంలో పెంచుతూ వెళ్ళడం వల్ల అందులో నూనె పోయడం వల్ల ఆ నూనె జారుతూ ఉంటుంది, పైకి బాగుతూ ఉంటుంది, నూనె జారుతుంది. నీరు పోస్తే అలా జారే అవకాశం లేదు. నూనె పైకి ఎక్కుతుంది, కిందకే వస్తుంది. నీరు మాత్రం కిందకే వస్తుంది. నీరు బల్ల మెరుగు, నిజము దేవుడు ఎరుగు. నీరు పైకి ఎక్కాలంటే మిషన్ కావాలి, యంత్రం కావాలి. నూనె పైకి వెళ్ళడానికి యంత్రం అక్కర్లేదు. ఆ దూదిని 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 తడుపుతూ తడుపుతూ నూనె పైకి ఎడుతుంది. యంత్రం లేకుండా నూనె పైకి వెళ్ళగలదు. అందుకని నువ్వు నూనె పోయి సాధ్యం త్రివర్తి సంయుక్తం మూడు ఒత్తులు పెట్టమన్నారు. ఎందుకని మనకి ఒత్తిని సంస్కృతంలో గుణం అని కూడా అంటారు. గుణం అంటే పోగు, దారపోగు, తాడు అని కూడా అర్థం ఉంది. మూడు ఒత్తులు ఎందుకంటే మనలో మూడు గుణాలు ఉంటాయి, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడు గుణాలు ఉంటాయి రా అబ్బాయి, తప్పదు. జీవితం అన్నాక మూడు తప్పదు. నేను తమో గుణం ఉండద్దంటే ఉండదు. తమో గుణం అంటే నిద్ర, నిద్ర లేకుండా ఎవడుంటాడు? కానీ నిద్ర ఉండాలి, తమో గుణం ఉండాలి. ఎంతవరకు ఉండాలి? రోజుకి 7 గంటలు 8 గంటలు ఉండాలి. 18 గంటలు పడుకుంటానంటే ఎలాగా? అంటే తమో గుణం కూడా ఉండవలసిందే. మనకు తమోగుణ ప్రధానమైన దేవత ఉన్నాడు శివుడు, తమోగుణ ప్రధానమైన దేవత. ఆయన్నేం అవమానిస్తామేమిటి మనం? ఆయన గుణం అది. ఎందుకని తపస్సులో ఉంటాడు నిరంతరం, ఎప్పుడు పలకడు, ఎవరికి పలకడు, అలాగే ఉంటాడు. ఆయన అలాగే ఉండాలి. ఎందుకంటే మొత్తం అంతా మూసేయాలి కంపెనీ అంటే అలాగే ఉండాలి, అన్నింటిలో వేలెట్టకూడదు. అందుకే శివుడు అవతారాలు ఎత్తాడు, విష్ణువు ఎత్తుతాడు, అది ఆయన పని. ఏదైనా అవతారం ఎత్తే పని, రాక్షస సంహారం వస్తే శివుడు వెంటనే తన ఆఫీసుకు వచ్చిన ఉత్తరాన్ని వెంటనే విష్ణుమూర్తి ఆఫీసుకు పంపేస్తాడు, కొరియర్ బాయ్ లాగా. నాకు సంబంధం లేదు, నువ్వు చూసుకో అంటాడు. ఆయన పని ఆయన పని అవతారాలు ఎత్తడం కాదు, బ్రహ్మదేవుడి పని కాదు అవతారాలు ఎత్తడం. ఎవరు డ్యూటీ వాళ్ళు చేస్తారు. మనమే ఓవర్ యాక్షన్లు చేసి అందరి పనులు పాడు చేసేది. దేవతలు బాగానే ఉంటారు. చూడు, తమో గుణం మనలోనూ తమో గుణం ఉంది, ఉండాలి. నిద్రపోవడం అనేది ఉండాలి. కొన్నిటికి ఆలస్యం చేయడం కూడా ఉండాలి. అశుభ కార్యం అనుకోండి, అకార్యం అనుకోండి, చెయ్యకూడని పని మనం చేయవలసి వచ్చింది అనుకోండి, ఎంత ఆలస్యం చేస్తే అంత మంచిది. ఆలస్యం చేసేలోగా అది చేయవలసిన అవసరం రాకపోవచ్చు. ఎందుకు పాడు పని చేయాలి?
అంటే ఆలస్యం చేయడం బద్ధకం, తమో గుణం, కానీ అవసరం అది. ఒక చోట ఓ తప్పుడు పని ఉంది, మనం ఎక్కడో ఉద్యోగం చేస్తున్నాం, మన యజమాని మనకు చెప్పాడు, చేయకపోతే ఉద్యోగం పోతుంది, కానీ చేయడం తప్పని మనకు తెలుసు. అటువంటిప్పుడు ఏం చేయాలి? సెలవు పెట్టేయాలి, అబద్ధం చెప్పాలి, ఆలస్యం చేసేయాలి, కావాలనే ఆలస్యం చేసేయాలి, ఆర్టీసీ బస్సు రాలేదని చెప్పాలి, ఈ లోపు ఆ పని ఇంకోటి చేసుకుంటాడు, ఆ పాపం నీకు అంటదు. ఇది ఒక ఉపాయం. తమో గుణం లేకపోతే ఎలాగా? చేయమన్నాడు కదా అని ఊపుగా వెళ్ళి మనం చేసేసామనుకో, వాడు బదులు మనం ఇరుక్కుంటాం జైల్లోకి వెళ్ళి, చివరికి మనమే తోసేస్తారు, వాడు పొడిచాడు కానీ నేను పొడవమని చెప్పలేదని. ఇదే తమో గుణం ఉండాలి, రజోగుణం ఉండాలి, పోటీ పడాలండి. పోటీ పడకపోతే ప్రపంచంలో ఎక్కడ ఏ పని చేయలేము మనం. పోటీ అంతవరకు, ఎంతవరకు ఆరోగ్యకరమైన పోటీ, నువ్వు బాగుండాలి నేను బాగుండాలి, అంతవరకే పోటీ. అందుకని నీ కొంప నాశనం చేసేలా నేను, నా కొంప నాశనం చేసేలా నువ్వు పోటీ పడకూడదు. రజోగుణం అవసరం. రజోగుణ ప్రధానమైన దేవత బ్రహ్మదేవుడు. సత్వగుణం తప్పనిసరి అవసరం. ప్రశాంతంగా ఉండడం, హింస దృష్టి లేకుండా ఉండడం, సత్యము ధర్మం ఇవన్నీ పాటించడం, ఇదంతా సత్వగుణంలోకి వస్తుంది. సత్వగుణ ప్రధానమైన దేవత విష్ణు, ఇవన్నీ ఉండవలసిందే. కానీ అది మితిమీరితే ప్రమాదమే. మనం సత్యమే మాట్లాడాలి, కానీ అబద్ధం మాట్లాడేదే తప్ప కుదరదు. మన కొంపలు అంటుకుంటాయన్నప్పుడు ఒక అబద్ధం మాట్లాడి పక్కకి తప్పుకోమని చెప్పారు. ప్రాణవిత్త మాన భంగమందు బొంకవచ్చు అఘము వందదు అధిప అన్నారు. సత్వగుణం ప్రధానం, సత్వగుణం ప్రధానంగా శాంతంగా ఊరుకున్నాం అనుకో, ఇంట్లో ప్రవేశించి ఇంట్లో మనం అన్నీ పట్టుకుపోతారు, ఊరుకుంటావా? అప్పుడు రజోగుణమే ప్రధానం. కొట్టినా కొట్టకపోయినా కొట్టినంత పని చేయాలి. అలా ఏదో చేస్తే మొత్తం మీద మూడు గుణాలు మనకు ఉపయోగపడతాయండి ఖచ్చితంగా. ఈ మూడు గుణాలు కలిపి ఒక ఒత్తిగా పేనడం అంటే ఇక్కడ మూడు ఒత్తులు కలిపి పేన ఒక ఒత్తిగా పెట్టవయ్యా. అలాగే నీ జీవితంలో కూడా అవసరమైన చోట సత్వగుణం, తగిన పాళ్లలో రజోగుణం, అవసరమైతే కొద్దిగా 10 పైసలైనా తమోగుణం ఉపయోగించి మొత్తం మీద జీవితం గడిపి ఈ మూడు గుణాలని కలిపి ఒత్తిగా పేని దేవుడు ముందు నీ జీవితాన్ని దీపంగా వెలిగించమని దాని అర్థం అంతుంది దీపారాధనలో. సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్హినా యోజితం, అగ్నితో కలిపం. ప్రియం, ఇది నీకు ప్రియమైందనే అనుకుంటున్నా. మయా అని కూడా పాఠాంతరం ఉంది, పర్వాలేదు నేను చేశాను. ఆ మయా లేకపోతే అహంకారం ఉండదు, ప్రియం అంటే అయిపోయి. వన్హినా యోజితం ప్రియం. గృహాణ మంగళం దీపం, మంగళప్రదమైన ఈ దీపాన్ని దేవుడా గ్రహించు. గృహాణ అంటే గ్రహించమని. త్రైలోక్య తిమిరాపకం, ఇది మూడు లోకాల్లో ఉండే చీకట్లను పోగొడుతుంది. అంటే మనలో సత్వగుణ రూపంలో, తమోగుణ రూపంలో, రజోగుణ రూపంలో ఉన్న చీకట్లన్నీ పోగొట్టి గుణాతీతమైన జీవితాన్ని మనకు అందిస్తుంది. ఇంత గొప్పది దీపారాధన. రైతు జీవితం కూడా అంత గొప్పదే. జీవితపు జ్యోతిని చక్కగా వెలగనీయరు. కష్టపడి నేల దున్నుతున్నాడు, వర్షం వస్తుందో లేదో తెలియదు. వర్షం ఎంత వస్తుందో తెలుసుకోవడానికి దూది మంచులో పెడుతున్నాడు, నానాయాతన పడుతున్నాడు, పండితులను అడుగుతున్నాడు, పంచాంగం చూసి చెప్పమంటున్నాడు. ఆకాశం కేసి ఓ ఇలా పెట్టుకు చూస్తున్నాడు, పాపం మేఘం కురుస్తుందా లేదా కురుస్తుందా లేదా అని చాతక పక్షి చూసినట్టు ఇంత యాతన పడుతున్నాడు.
ఆ వర్షం కురిశాక ఏదో మొత్తం మీద పంట పండిస్తున్నాడు. 6 నెలలు అయ్యే వరకు పంట కోసం ఆగుతున్నాడు, 9 నెలలైనా ఆగుతున్నాడు. పూర్వం ఒక్క పంటే పండేది, డిసెంబర్లో వచ్చేది, జనవరిలో. అందుకే సంక్రాంతి పండగ. ఊరికే రావడం కాదు, డబ్బులు ఉన్నాయి కాబట్టి పండగ. కార్తీక మాసంలో ఉపవాసాలు ఎందుకు పెట్టారో తెలుసా? రైతుల కోసమే పెట్టారు. ఏదో శివుడికి ఇష్టం, పార్వతికి ఇష్టం, ఇవన్నీ మేము అలాగే చెప్తాం కబుర్లన్నీ. వారికి ఇష్టం, మనం తినకపోవడం దేవుడికి ఇష్టం ఏంటంటే, మనం తిని సుఖంగా ఉంటేనే దేవుడికి ఇష్టం. అందుకోసం కాదు. కార్తీక మాసం ఎలా ఉంటుందంటే పరిస్థితి, పూర్వం ఒక్కటే పంట. వ్యవసాయం తెలిసిన వాళ్ళందరికీ తెలుస్తుంది, బాగా అర్థం చేసుకోండి. ఒక్కటే పంట. ఆ పంటలు డిసెంబర్లో వస్తాయి. నవంబర్ నాటికి గాదెపుట్టలోనూ ఇంట్లోనూ కూడా ధాన్యం అయిపోయి ఉంటాయి శుభ్రంగా. 4-5 గింజలు తప్పితే ఏమి ఉండవు. ఇప్పుడు కూడా ఇంట్లో వాళ్ళందరూ 3 పూట్ల చద్దన్నాలు పెద్దన్నాలు అన్నీ మేసేస్తే రైతు అప్పు చేయాలి. అందుకని కార్తీక మాసం మొత్తం ఉపవాసాలు చేయమని చెప్పారు. హిందూ ధర్మంలో లౌక్యాలు అలాగే ఉంటాయి. మేకు బిగింపు అంటారు దీన్ని. ఎక్కడ ఇబ్బంది వస్తుందో భౌతికంగా, అక్కడ నైతికంగా ఓ సూత్రం పెడతారు. నైతికంగా ఓ సూత్రం పెడతారు. మనుషులు ఎవరైనాను 40 ఏళ్ళకి కాస్త ఖాళీ అవుతారు ఎవరైనా సరే. ఇవాళ మీరు చూసుకోండి, ఎందుకంటే అప్పటికి పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు పుట్టేస్తారు. వాళ్ళకు ఒక 40 ఏళ్ళు దాటేసరికి పూర్వం 25 ఏళ్ళు వీళ్ళకి ఏదో ఉద్యోగం వచ్చేది, పెళ్లి చేసేవారు, పిల్లలు స్థిరపడిపోయారు. ఈ వయసులో 40 ఏళ్ళ ఆడది, 40 ఏళ్ళ మగాడు ఖాళీగా ఉన్నారనుకోండి, వంకర పనులన్నీ చేసి సంసారాన్ని నాశనం చేసుకుంటారు. అందుకే 40 ఏళ్ళ దాటిన ఆడదానికి మొగాడికి కూడా మంగళవారం నోము, సోమవారం నోము, సత్యనారాయణ వ్రతం, అన్నవరం దేవుడు, తిరుగో తిరుగో తిరుగో, ఇలా 60 ఏళ్ళ వరకు తిరిగేసి కాళ్ళు లాగుతాయి, నోరు మూసి కూర్చుంటారు. ఇవాళ ఇవన్నీ మానేసి స్మార్ట్ ఫోన్ పెట్టుకోవడం వల్ల ఎన్ని సంవత్సరాలు పాడైపోతున్నాయి అందరికీ తెలుసు. వ్యాపకం ఎప్పుడు ఏదో ఒక వ్యాపకం లేకపోతే idle man's mind is devil's workshop. ఖాళీగా ఉన్నవాడి మనసులో దెయ్యాలు ప్రవేశిస్తాయి. అందుకని పిల్లల్ని ఖాళీగా ఉంచకూడదు, ఏదో ఒకటి చెబుతూ ఉండాలి వాళ్ళకి. రైతు ఎప్పుడు ఖాళీగా ఉండడు పూర్వం. అందుకే మీరు గమనించండి, వేసవకాలం ఎక్కువగా పురాణ కాలక్షేపాలు జరిగేవి, హరికథలు జరిగేవి. జనవరిలో పంటలు వస్తాయి, రైతుల దగ్గర డబ్బులు ఉంటాయి. ఫిబ్రవరి నుంచి జూన్ మాసం వరకు రైతుకి విశ్రాంతి ఉండేది. మళ్ళీ ఆషాఢ మాసంలో తొలకరి తొలిచినుకు పలకరింపులతో పుడమతల్లి పులకరించే వరకు వీనికి కాస్త ఖాళీ ఉండేది. ఆ సమయంలోనే ఎక్కువగా సంక్రాంతి తర్వాత ఫిబ్రవరి మాఘమాసం శివరాత్రి, మార్చి నెల పాల్గొన మాసం, తర్వాత ఉగాది, పాల్గొనంలో మొత్తం నెలంతా మార్గశిర మాసం, తెల్లారకట్ట 4ంటికి లేవడం, విష్ణుమూర్తి పూజ ఎన్నుండేవి. ఇవన్నీ పెడతారు. పెట్టేదంతా ఎందుకంటే అప్పుడు రైతులు ఖాళీగా ఉంటారు. కాస్త ఈ మళ్ళీ ఖాళీగా ఉన్నప్పుడు మనసు పాడు ఆలోచనలు చేయకుండా దేవుడి పేరు మీద ఆలోచన చేసేవారు ఖచ్చితంగా. అది ఉత్తరాయణ కాలం కూడా ఎంతో పుణ్యకాలం నిజంగా. ఇలా వేసవకాలం వరకు వెళ్ళాక ఆ వేసవకాలంలో కాస్త పిల్ల పెసర లాంటివి గట్ల మీద పెంచేవారు ప్రత్యేకంగా. అవి ఏదో కాస్త గేదెలకు ఉపయోగపడేవి, పశువులకు ఉపయోగపడేవి. మళ్ళీ ఆషాఢ మాసం వాళ్ళకి సిద్ధంగా ఉండేవి. ఇలా ఒక్క పంటతోనే రైతు సంతృప్తిగా బతికి తన సొంత పొలము, ఇతరులు చేసేటువంటి పొలము అన్నిటితోనూ ఉండి సుఖంగా బతికేవాడు. ఆయన కుటుంబాలు మొత్తం ఇవాళ ఆ విద్య మానేసి వేరే విద్యల్లో ప్రవేశించడం వల్ల, ఆ విద్యలకు మళ్ళీ విపరీతంగా కోట్లు ఖర్చు పెట్టి చదివించడం వల్ల రైతు అప్పుల పాలయ్యాడు తప్ప కేవలం తన కుటుంబం నుంచే కాదు, అత్యాశలు దురాశలు మనం రైతులకు పెంచేస్తున్నాం.
అక్కడ తగ్గించాలి. వ్యవసాయాన్నే ప్రోత్సహించి మళ్ళీ 80% మంది భారతీయులు వ్యవసాయం మీద ఆధారపడే స్థితి వస్తేనే దేశము మనము కూడా అభివృద్ధి చెందుతాం, అనుమానం ఏం లేదు ఇందులో.